మన టూరిజం శాఖ కేంద్ర టూరిజం శాఖ మాచులు గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఈ రోజున మన స్టేట్కి మద్దతు ఇవ్వటం ఈరోజు మొదటిసారి కాదు ఈ రోజున మనకు విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా మనకి రోజున దాని ప్రైవేట్ మనకి ప్రైవేటీకరణ కాకుండా ఆపాడగా మనం కాపాడగలిగామంటే దానికి ముందస్తుగా దానికి బీజం పలికి మనకి బీజాలు చేసింది గజేంద్ర సింగ్ షెకావత్ గారు జలశక్తి మినిస్టర్గా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ని టెలింగ్ యూ దట్ హౌ మచ్ యూ హ్ అండర్స్టూడ్ పోలవరం ప్రాజెక్ట్స్ అంటే పోలవరం ప్రాజెక్ట్ ఆయన మనకున్న అంటే నిజంగా చెప్పాలంటే నాకు కూడా అంత డీటెయిల్డ్గా నేను అర్థం చేసుకోలేనేమో కానీ ఆయన బీయింగ్ ఎ పబ్లిక్ సర్వెంట్ ఫార్మర్ పబ్లిక్ సర్వెంట్ ఆయన అర్థం చేసుకుని పోలవరం ప్రాజెక్ట్ని వెంటనే దాన్ని ప్రీవియస్ దాన్ని వర్క్ చేసి పెడితే దానికి కావాల్సిన వర్క్ చేసి పెడితే ఈరోజున ప్రైవేటీకరణ ఆకుండా ఉందంటే దానికి ఆయన వేసిన నాంది అంత బలమైంది ఎప్పుడు గజేంద్ర సింగ్ షికావర్జీ ఆల్వేస్ వాంట్స్ అవర్ ఆంధ్రప్రదేశ్ టు బీ టు బీ వెరీ ప్రోగ్రెసివ్ టు హ్యావ్ అ గ్రేటర్ డెవలప్మెంట్ అండ్ హీ వుడ్ లైక్ ఆల్ ద సపోర్ట్ విచ్ ఇస్ నీడెడ్ అండ్ హీ వుడ్ ఎక్స్టెండ్ దట్ దిస్ నాట్ ద ఫస్ట్ టైం దిస్ నాట్ గోడ్ ద లాస్ట్ టైం యాజ్ లాంగ్ అవర్ ఎన్డీఏ గవర్నమెంట్ కంటిన్యూస్ ద గ్రోత్ విల్ హ్యాపన్ ఇన్ అ ఫాస్ట్ పేస్ట్ మ్యాన్ అండ్ వీఆర్ గ్రేట్ఫుల్ టు యూ సర్ విఆర్ ఎక్స్ట్రీమ్లీ గ్రేట్ఫుల్ టు యూ ఫర్ ద సపోర్ట్ యూ హావ్ ఎక్స్టెండెడ్ ముఖ్యంగా ఈ అఖండ గోదావరి ఈ హ్యావ్లాక్ బ్రిడ్జ్లో కానీ దీని ఇదే ఏమి రివర్ ఫ్రంట్ అని చెప్తా ఉన్నాం మనం ప్రత్యేకించి మనకి తొమ్మిది వందల డెబ్భై నాలుగు కిలోమీటర్ల కోస్తా తీరం కృష్ణా కృష్ణానదీ తీరం గోదావరి ఇంకా మన తూర్పు గోదావరి మన ఆంధ్రాకి వెళ్తే అనేక చిన్న చిన్న నదులు నాగావళి వంశధారి ఇట్లాంటి అన్నిటిలో కూడా ఎప్పుడు నదీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కువ ఒక మనకి రివర్ ఫ్రంట్ ఉంటుంది అంటే మనం కూర్చొని ఒడ్డును కూర్చొని చూడగలిగే పారుతుంటే దాన్ని మిగతా దేశాల్లో మిగతా దేశాలు విపరీతమైన టూరిజం డెవలప్ చేస్తారు మనకి అనేవి మనం ఎలా చూస్తామంటే విదేశాల్లో కేవలం అక్కడ కూర్చోబెట్టి రెస్టారెంట్స్ లేదంటే ఇవి పెడతారు మనం నది మన నది మన జీవనంలో భాగం మన మన నది మన సంస్కృతిలో భాగం జీ మనకి అలాంటి భాషా సంస్కృతులు పరివిడిల్లే లేని ప్రాంతాలు మనని అందుకని వీటిని ముఖ్యంగా మనం కూర్చున్న పుష్కర్ ఘాట్లు డెవలప్ చేయడంతో పాటు ముఖ్యంగా మన కళలు వీటి మొత్తం చూస్తే దాదాపు అక్కడ మనకున్న షాప్స్ పెట్టడం కానీ మన సంస్కృతికి సంబంధించిన షాప్స్ కానీ ఇవన్నీ పెట్టడానికి చాలా బలమైన ప్రణాళిక చేశారు ఇది ఇది మీకు ఇన్ డీటెయిల్ మీకు తెలుస్తూ ఉంటుంది అలా ఇది ఒక్కటే కాకుండా మనకి అన్నవరం కానీ గండికోట కానీ అలాగే మళ్ళీ కూర్చోబెట్టి మనకి ఈ శ్రీశైలం కందులు దుర్గేష్ గారి నాయకత్వంలో ఆయన విదేశాలకు కూడా వెళ్ళారు ఇక్కడి నుంచి వియత్నాం వెళ్ళి ప్రత్యేకించి బుద్ధులకి మన బుద్ధ మహమాత్మ బుద్ధ భగవాన్కి సంబంధించిన అవశేషాలని ఆయనకి అందజేయడం జరిగింది ఇలాంటి వాటన్నిటికీ అంటే మన టార్గెట్ ఏంటంటే ఆయన ఆధ్వర్యంలో ఈ నాలుగేళ్ల కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి సహకారంతో రెండు వేల ముప్పై ఐదు నాటికి ముప్పై ఐదు లక్షల పర్యాటకులను అఖండ గోదావరి ప్రాజెక్టు ఆకర్షించేలాగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యాటక కేంద్రాలకు పునర్జీవం పోసేలాగా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సహకారం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం అలాగే పర్యాటక రంగాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలి అన్న ఆలోచనతో ఉన్న మన బిడ్డ కందుల దుర్గేష్ గారు వారి సారథ్యంలో రాష్ట్ర పర్యాటక రంగం ముందుకు పోతుందని తెలియజేస్తూ అలాగే మన రాజమండ్రి ఎంపీగా మన భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సోదరీమణులు మనకి ఆవిడ సహకారం ఇవ్వకపోతే ఆవిడ దీన్ని ముందుండి తీసుకెళ్ళకపోతే మటుకు దీన్ని మెటీరియలైజ్ చేయడం కష్టం ఎందుకంటే ఇన్ని పనుల మధ్యలో మన పనిని చెప్పడానికి చాలా తిరగాల్సి వస్తుంది ఇవన్నీ చెప్పినందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చిన ప్రతి ప్రభుత్వ అధికార యంత్రాంగం అందరికీ అలాగే పోలీస్ యంత్రాంగం అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా గజేంద్ర సింగ్ మన టూరిజం శాఖ మార్చులు గజేంద్ర సింగ్ షెకావత్ గారు మనకి ఎలాంటి నెల నుంచి వచ్చారంటే ద ల్యాండ్ ఆఫ్ ద వ్యాల్ ద ల్యాండ్ ఆఫ్ హీరోయిజం ద ల్యాండ్ ఆఫ్ వీర్త అంటే వీరులు పుట్టిన నెల నుంచి వచ్చారు రాజస్థాన్ ఒక రాణా ప్రతాప్ ఒక దుర్గా దుర్గాదాస్ రాథోడ్ వీళ్ళు పుట్టిన నెల నుంచి గజేంద్ర సింగ్ షెకావత్ గారు వచ్చారు అందుకే ఆ పౌరుషం ఉన్న నేల ఆంధ్రుల పౌరుష ఉన్న నేలని స్వభావం అర్థం చేసుకోగలరు అందుకని మీ అందరికీ మరోమారు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం హోల్ హార్టెడ్లీ